హాయ్ అండి, మా చిన్నోడైతే చికెన్ ఫ్రైడ్ రైస్ అడిగిండు. చికెన్ ఫ్రైడ్ రైస్కి చిన్న చిన్న ముక్కలు కొట్టించుకొచ్చిన, కొంచెం చిన్న చిన్నగా ఇట్లా చేయమంటే చేస్తారు వాళ్ళు. ఇది కడిగిన ఒక 2 సార్లు కడుక్కున్నా చికెన్ అయితే కొంచెమే తీసుకున్నా, అంటే మనకు ఫ్రైడ్ రైస్లో కొంచెమే కావాలి కదా, అందుకే కొంచెమే తీసుకున్నా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి దీంట్లో. ఒక టీ స్పూన్ అంత కారం, మనకు అన్నానికి ఎంత కారం సరిపోద్దో అంత. వాళ్ళు అడగంగానే కాదు, మనం కూడా హెల్దీ వేలో చేసుకుంటే మంచిది. ఇగో ఈ కరివేపాకు కారంతో చికెన్ ఫ్రైడ్ రైస్ అన్నట్టు చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలి. తక్కువ అయితే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు మనం. కొంచెం చికెన్ మసాలా, కొంచెం మిరియాల పొడి, వాళ్ళు అడిగిళ్ళు కదా అని బయట కొనియకండి, ఇట్లా చేసి పెట్టండి. కొంచెం ఓపిక చేసుకొని చేసి పెట్టండి. ఈ కరివేపాకు కారం మనం చేసుకుంటే ఎన్ని నెలలైనా నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలైనా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. కరివేపాకు కారం మన వీడియోస్లో ఉంది, చూడండి, చూసి చేసుకోండి, చేసుకొని పక్కకు పెట్టుకోండి. చాలా రోజులు ఉంటుంది, చాలా బాగుంటుంది, మనకు హెల్దీ కూడా. కరివేపాకు కారం చాలా మంచిది. మనం ఊరికనే కూడా వేసుకొని తింటారు మా పిల్లలు. మనకు దీంట్లోనే ఈ రైస్ కూడా పట్టాలి కాబట్టి ఒక ఇద్దరికి సరిపడా చేస్తున్నా. రైస్ కూడా పట్టాలి కాబట్టి మూకుడు పెట్టుకుందాము. మూకుడు పెట్టుకొని చేసుకుంటాను. మనకి ఇది చికెన్ అయ్యేలోపు రైస్ చల్లారేసుకోవచ్చు. మనం ఏది చేసుకున్నా కొంచెం హెల్దీ వేలో చేసుకుంటే అప్పుడే పిల్లలకు కూడా మంచిది, మనకు కూడా కొంచెం టెన్షన్ లేకుండా ఉంటుంది.
ఆయిల్ వేసుకుంటున్నా. మనకు అన్నంకు సరిపడా వేసుకోవాలి కాబట్టి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాం. సాజీర ఒక్కటే వేసుకుంటున్నా అంతే. కొంచెం ఫ్లేవర్ మంచిగా వస్తుంది. సాజీరా వేసుకుంటే మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా చికెన్ వేసుకోవాలి. మనకు చికెన్ మంచిగా ఫ్రై కావాలి. చికెన్ ఫ్రై చేసుకుంటాం కదా మనం, ముక్క ఉడికేటట్టు అట్లా చేసుకోవాలి. ఈ పొద్దున ఎప్పుడో తెచ్చి ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టినా అందుకు తొందరనే అవుతుంది అనుకుంటున్నా. దీంట్లో అన్నీ కలిసినాయి కాబట్టి కొంచెం మనం మూత పెట్టుకొని అయితే ఈ చికెన్ ముక్క మనకి కొంచెం ఉడికితే సరిపోతుంది. మూత పెట్టుకొని అయితే కాసేపు దీన్ని అయితే మగ్గనిద్దాం. ఇదిగోండి, ఈ ముక్కలు అయితే మనకు మంచిగా మగ్గినాయి, ఇలా మెత్తగా అయినాయి. మెత్తగా అయితే సరిపోతుంది. ఈ చిన్న మంట పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఫ్లేము చిన్నగా పెట్టుకుంటేనే ఏదైనా మంచిగా అవుతుంది.
ఇప్పుడు ఈ కరివేపాకు కారం మనకు అన్నంలోకి ఎంత అయితే పడుతుందో అంత వేసుకోవాలి. నేనైతే 2 టీ స్పూన్లు తీసుకున్నాను. ఇట్లా వేడి వేడి అన్నం చల్లారేసుకొని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. కొంచెం ఇట్లా కలుపుకుంటూ వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఇది సరిపోతుంది, అన్నంకి ఇది సరిపోతుంది అన్నమాట. ఆయిల్ అయినా మనకు చికెన్ అయినా ఈ కరివేపాకు కారం అయినా ఇంతే తీసుకోవాలి. చికెన్ అయితే 100 గ్రామ్స్ తక్కువనే తీసుకున్నాను, ఇంకా కొంచెం సరే మీకు ఇష్టం ఉంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు, పెద్ద ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే నేను వాడు ఇట్లా మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరుకుతుంది కదా అట్లా అడిగిండు, అడిగితే చేస్తున్నాను అనమాట. అవన్నీ సాసులు గిట్లా వేస్తే మనకు బాగుండదు, మంచిది కాదు, అట్లా తినద్దు అని ఇగో ఇట్లా చేస్తున్నాను నేను. ఇదిగోండి కనిపిస్తున్నాయి ఆ ముక్కలు మీకు. ఇగో మనం చికెన్ చాలా వేసుకున్నాం అనుకో చాలా కనబడుతుంది అంతే, కానీ ఇట్లా సరిపోతుంది, ఇది సరిపోతుంది అనిపిస్తుంది నాకు, అనిపించి నేను ఇంతే వేసిన. హెల్దీకి హెల్దీ, వాళ్ళకు కూడా పిల్లలకు కూడా అడిగింది చేసిండు కదా అన్నట్టు ఉంటుంది. ఇట్లా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది.
ఇంకా దీంట్లో వేసేటి ఏం లేవు. కరివేపాకు కారం ఒకటే చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. లేదనుకోండి కరివేపాకు, జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ధనియాలు, కారం అట్లా వేసుకోవాలి. కొత్తిమీర చల్లుకొని మంచిగా కొంచెం మళ్ళీ కొంచెం అంతా కలిసేదాకా కలుపుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా ఇదిగోండి మనకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వచ్చినట్టు వచ్చింది ఈ అన్నం చిన్నగా మంచిగా అట్లా. ఇదిగోండి కరివేపాకు కారంతో మనకు చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Satyavathi Bandari YouTube channel.